అభివృద్ధి సంక్షేమంలో తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్గా కాబోతుందని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు నకిరేకల్ పట్టణ కేంద్రంలోని సాయిబాబా మందిరంలో 60 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తుందని వారు తెలిపారు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇప్పటికే అభయహస్తం 6 గ్యారంటీలలో భాగంగా అనేక పథకాలను అమలు చేయడం జరిగిందని, తాజాగా రైతులకు 2 లక్షల రుణమాఫీ కొనసాగుతుందని తెలిపారు. అభివృద్ధి సంక్షేమంలో తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్గా కాబోతుందని ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు.
అనుమలపురి ఎవరు? అనుమలపురి.
గ్రామాల నుంచి 60 చెక్కులు 60 మంది లబ్ధిదారులకు ఈరోజు ఇవ్వడం జరిగింది. దాదాపుగా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ పెండింగ్ చెక్కుల్ని కూడా పెండింగ్ ఉంచకుండా వచ్చిన చెక్కుల్ని వచ్చినట్టే లబ్ధిదారులకు చేరవేయాలనేటువంటి ఒక ఆదేశంతో ఈరోజు మన నియోజకవర్గంలో నకిరేకల్ మండలంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీతో పాటు చిట్యాల మండలంలో కూడా కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రజలంతా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటుగా 2 రోజుల క్రితం రైతు రుణమాఫీ కార్యక్రమం చేపట్టిన తర్వాత దేశంలో ఇంకా తెలంగాణ రోల్ మోడల్ కాబోతా ఉంది అభివృద్ధి సంక్షేమంలో. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజన్తో తెలంగాణను అభివృద్ధి దిశగా తీసుకుపోతుందనేటువంటి ఒక విశ్వాసం, నమ్మకం ఈ రాష్ట్ర ప్రజలకు కలిగింది. ఆ విశ్వాసం, నమ్మకంతో మరింత పట్టుదలతో ఈ ప్రభుత్వం ముందుకు పోవాలి. ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక ప్రజాపాలన వచ్చిన తర్వాత ఆ ప్రజాపాలనను నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రికి ఒక విజన్ ఉంది. ఆ విజన్తో తెలంగాణ ఒక గొప్పగా నిర్మిస్తాడనేటువంటి ఒక నమ్మకాన్ని ప్రజలకు కలిగించింది. ఆ నమ్మకంలో భాగంగానే ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని రకాల ఒత్తిళ్లున్నా, ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు, మరొక వైపు ప్రభుత్వ సంక్షేమం, ఈ రెండు తన భుజాలపైన వేసుకొని ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమిస్తూ సంక్షేమాన్ని, సంక్షేమ రంగాన్ని అభివృద్ధి పదంలో వేగంగా పరిగెత్తిస్తూ మరింత ఇంకా తెలంగాణ అభివృద్ధి అవుతుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసం ప్రజలకు ఉంది. దాంట్లో భాగంగా నకిరేకల్ నియోజకవర్గాన్ని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి రంగంలో కూడా ముందుకు తీసుకెళ్తాం.